నేను చెప్పేది ఒకటి విను. మనము ఏదైనా కాబట్టి దేవుని పని కాదంటలేదు. డబ్బు లేని మనిషిని దేనికి వ్యర్థమే. డబ్బు ఉన్న మనిషి ఒకవేళ డబ్బు లేని మనిషి బోధ నీతిగా
దేనికి వ్యర్థం చెప్పు, దేన్ని బట్టి చెబుతున్నావు చెప్పు నువ్వు.
నీకు జనం మధ్య దేవుని గుర్తిస్తేనే కాదనలు కానీ ఒక నీతిగా నువ్వు చేసిన డబ్బు లేకపోయినా జనం మాత్రం నీకు ఇలువే లేరు ఈ రోజుల్లో.
జనం మధ్య పేరు ప్రఖ్యాతలు కొంతవరకే ఉంటాయినా, ఈ భూమి మీద ఉన్నంత వరకే ఉంటాయి. ఆ తర్వాత నీకు ఏమీ ఉపయోగపడవు. నీకు ఉపయోగపడేది ఎప్పుడు?
ఎప్పుడైతే మనకి
నీకు దేవుని దగ్గర మంచి పేరు సంపాదించుకుంటే అది నువ్వు మరణించిన తర్వాత కూడా నీకు ఉపయోగపడుతుంది, నీ వెంట వస్తుంది, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుణ్ణి విడిచిపెట్టి ఈ భూమి మీద ప్రధానం డబ్బేను, డబ్బు లేకపోతే మనిషికి విలువ లేదు, పేరు ప్రఖ్యాతలు లేవంటే ఈ భూమి మీద డబ్బును బట్టి పేరు ప్రఖ్యాతలు రావచ్చు, కానీ అవి కొంతవరకు నువ్వు బ్రతికున్నంతవరకే ఉపయోగపడతాయి.
ఇవాళ నేను కూడా అనుకుంటాను,
చచ్చిపోతే ఎందుకు పనికిరావు, అవన్నీ ఏమీ రావు.
మరి అది ఇప్పుడు కూడా కరెక్ట్ పాయింట్కి వచ్చావు. అదే వచ్చింది పేరు ప్రదర్శిస్తుంది అంటుంది.
ఏంటిది యాడికి వస్తుంది?
చచ్చిపోతే నేనంటే పరలోకం పోయినాక, చచ్చిపోయినాక పరలోకం పోయినాక రాబోయేదానికి నువ్వు మెట్లు వేసుకున్నావు, నేను కాదంటలా.
చచ్చిపోయిన తర్వాత నీ ఎనికిడికి వస్తుంది ఆ పేరు ప్రఖ్యాతలు నీ దగ్గర?
చచ్చిపోయినాక పరలోకం పోయినాక సరే ఆ రాజ్యంలో ఎట జరిగేది అది కాదు నేను అంటుంది.
ఆ రాజ్యం ఎట్ట జరిగేది అది చూడలేదు కదా అంటున్నావు.
ఇప్పుడు ఉంది మరి.
మరి అది చూడనప్పుడు నువ్వు బాప్తిసం ఎందుకు తీసుకున్నావు? విశ్వాసం లేదా?
సరే తీసుకున్నావు బాయ్.
విశ్వాసం ఉండే కదా నువ్వు బాప్తిసం తీసుకుంది.
ఇప్పుడు జరిగే పొజిషన్ బట్టి నేను చెబుతున్నా, నేను జరిగే పొజిషన్ బట్టి
ఉందో లేదో అన్నట్టుగా మాట్లాడుతున్నావు. అలాంటప్పుడు నువ్వు విశ్వసించింది ఏంది? పరలోకం కంటికి కనిపించింది ఉందని నమ్మాలా?
ఉందని నమ్ముతేనే కదా బాయ్. ఇలా నేను ఇప్పుడు ఉందని నమ్మితే కదా పనికి పోయేవాడిని ఆదివారం కూడా పనికి పోవచ్చు, మానుకొని దేవతలు ఎందుకు పోతున్నాను, శుక్రవారం కూడా పనికి పోవచ్చా, మానుకొని నేను ఎందుకు పోతాను?
ఆహా, అట్ట కాదు
పరలోకం దేవుడు ఉన్నాడని గుర్తించి దేవుడు పైన అనేది ఒక లోకం ఉంది, మనకు పరలోకం అనేది ఉన్నది, అక్కడ గుర్తుపడాలి, అక్కడ పేరు పడాలి అనే కదా.
నేను చెప్తుంది ఏంది, ఈ భూమి మీద పేరు ప్రఖ్యాతలు కొంతవరకే నీకు ఉపయోగపడతాయి నువ్వు బ్రతికున్నంత వరకే. కానీ చచ్చిపోయిన తర్వాత నీకు దిక్కు ఈ స్థలాలు, ఈ పొలాలు, ఈ డబ్బు, ఈ బంధువులు, ఈ బంధుత్వాలు కాదు. మరణించిన తరువాత నీకు నిజమైన దిక్కు దేవుడు. బ్రతికుండగా కూడా ఆయన కాపాడుతూనే ఉన్నాం. లేకపోతే ఆయన లేకుండా ఏమి బ్రతకలేవు, సంపాదించలేవు, గొప్పవాడి కాలేవు.
నేను ఆ మాటని కాదంటల్లా. దేవుడు గుర్తింపు లేని మనం దేనికి పనికిరాము.
మరి చచ్చిపోయిన తర్వాత ఆడ ఏముందో లేదో మనకేం తెలుసా అని అంటే
ఇప్పుడు బట్టి మనం మాట్లాడుకోవాలి కదా బాయ్.
ఇప్పుడు పరిస్థితి ఏమి దేవుడికి తెలీదా? దేవుని కోసం మనం నీతిగా న్యాయంగా బ్రతికితే
ఓర్పు మనిషికి ముందు దేవుడు గుర్తించాలంటే మనము మనలో రావాల్సిన నేను ఏంది?
మార్పు రావాలా, బ్రతుకు మార్చుకోవాలా,
ఓర్పు.
పాపినని గమనించాలా.
వాటిని గమనించి ఓర్పు, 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 మనిషి సహనం, ఓర్పు. ఎంత దారుణమైన విషయం జరిగినా సరే ఓర్పు. ఆ ఓర్పుని జయించి ఇప్పుడు ఒకటి మేమిద్దరం అడిగిన బాధ అంటే ఈ పిల్లలు ఏదో బయట ఉండ సొమ్ము చెమ్ము డబ్బాలు బొప్పలు దాచి పెట్టవచ్చు,
ఏం డబ్బాలు ఎవరి?
చెయ్య ఒకటి బయట ఉన్న వస్తువులు. నేనేమంటాను తెలుసా, అంటే ఆ దేవుని పానికి మనం పోతున్నాము, ఆ మార్గం ఆయన కాపాడుతాడు రావే అంట. ఎందుకంటాను?
ఇప్పుడు ఆ మాట అంటలేదు కదా, ఆయన బట్టి కాదు, డబ్బును బట్టి, ఉన్న ఆస్తులను బట్టి పేరు వస్తుంది మనిషికి, అవి లేకపోతే ఎందుకు పనికిరాడు అని అంటున్నావు కదా.
అది అది నేను ఆ మాట అంటే మా వరకే పనికొచ్చింది, జనానికి పనికి రాదు.
జనంతో మనకు పని లేదు.
జనాలు ఇలువ రావాలంటే డబ్బు ఉంటేనే. మళ్ళీ
యేసుక్రీస్తు వారికి ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎంత డబ్బు ఉంది, ఎంత బంగారు ఉంది? మరి ఆయన ఈరోజు ప్రపంచంలో గొప్పవాడు ఎలా?
ఆయనకి ఎందుకబ్బాయి బంగారం ఎందుకు, డబ్బు ఎందుకు అబ్బాయి? ఆయన దైవజనుడు అయితే ఆయన కోరుకుంటే ఏది రాదు, ఏది పోదు.
ఆయన దేవుని కుమారుడే, నువ్వు దేవుని కుమారుడివే, నేను దేవుని కుమారుణ్ణే. కానీ ఆయన ఈరోజు ప్రపంచంలో గొప్పవాడు ఎలా అయ్యాడు? ముల్లోకాలకు అధిపతి ఎలా అయ్యాడు? ఆయన బ్రతుకును బట్టి దేవునికి నమ్మకంగా బ్రతికాడు గనక గొప్పవాడు అయ్యాడు. ఆయన నమ్ముకున్న మనం కూడా ఆయన మీద విశ్వాసం ఉంచాలి కానీ ఈ డబ్బు మీద, ఈ భూముల మీద, ఆస్తుల మీద, అంతస్తుల మీద, వీటి మీద కాదు ఉంచాల్సింది. మీరు నా నీతిని రాజ్యాన్ని మొదట వెతకండి, మీకు కావలసినవేవి అక్కరగా ఉన్నవేవో అవన్నీ నేనిస్తానన్నాడు.
ఓకే, నువ్వు అన్నది కరెక్టే. అంటే దానికి ఏంది అర్థం?
అంటే అర్థమైంది, మీరు నా కోసం బ్రతకండి, దేవుని వాక్యం కోసం బ్రతకండి, దేవుని కోసం బ్రతకండి. మీకేం అవసరమో, తినటానికి తిండి కావాలా, ఉండటానికి ఇల్లు కావాలా, కట్టుకోవటానికి బట్టలు కావాలా, నీకేమేం అవసరమో నీ తండ్రికి తెలుసు, నీ కుమారుడికి ఏం అవసరమో నీకు తెలీదా?
అంతటితో ఆగుతున్నావా? అంతటితో ఆగుతున్నావా?
అంతటితో
అంతటితో ఆగుతున్నావా?
ఆగేదేంటంటే నీకు ఆకాశ పక్షులను పోషిస్తున్న దేవుడు నిన్ను పోషిస్తాడు అన్నంత మాత్రాన నువ్వు ఆకాశ పక్షులకు దేవుడు భోజనం తీసుకెళ్ళి గూళ్ళో వేస్తున్నాడా? గూట్లో వేయడు కదా.
నేను అంటే ఆ విషయం కాదు అబ్బాయి,
అది వెళ్ళి ఎక్కడ ధాన్యం ఉందో అక్కడికి వెళ్ళి ఎగిరి వెళ్ళి కష్టపడి తెచ్చుకొని పిల్లలకు పెట్టుకుంటుంది పక్షి. నువ్వు కూడా పని చేసుకొని
చెప్పేది ఆ వాక్యం నేను కూడా విన్నాను, కరెక్టే నువ్వు అనేది.
మరి దేవుడిచ్చిన ఆహారం సిద్ధపరచుకోవాలా. దాన్ని సిద్ధపరిచింది ఎవరు? దేవుడు. ఆయన సిద్ధపరిస్తేనే మనం వండుకొని తింటున్నాం.
యోసేపు,
దేవుని సెలవు లేక భోజనము చేసి తృప్తి పొందువాడు ఎవడో? వండుకున్న బువ్వ కూడా తినకుండా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
నేను చెప్పేది నేను కాదంటలేదు. దేవుడు అంటే భక్తి లేదా కాదు, దేవుడు అంటే గుర్తింపు లేదు, దేవుడు అంటే నమ్మకం లేక కాదు. కానీ ఇది అన్నీ ఉందా ఏంది? ఇవాళ బట్టి, ఇవాళ పరిస్థితిని బట్టి, ఇవాళ దాన్ని బట్టి దేవుని మీద నమ్మకమే. ఏమీ లేనివాడు బోధ చేస్తుంటే వాడి మాట ఒక్కడు కూడా ఆలకి. వాడు నీట్గానే చేస్తాడు అబ్బాయి, నా మాటను, వాడు నీట్గానే చేస్తాడు, నీట్గానే చేస్తాడు, ఉన్నవాడి కంటే గొప్పగానే చేస్తాడు, వాడు చాలా కరెక్ట్ గా నిలబడతాడు.
జనాల మధ్య చూడగాకనా నువ్వు అంటున్నావు ఇవన్నీ లే. మరి ఇప్పుడు ఎంతో దూరం వద్దు,
కానీ వాడి బోధ ఆలకీరు జనము, ఏమీ లేనివాడు బోధ ఆలకీరు.
ఎంతో దూరం వద్దు, ఎంతో చెప్పేది నన్నా.
అదే ఒక కారు వేసుకొని వచ్చి, అదే ఒక కారు వేసుకొని వచ్చి ఏదో మంచి మంచి బాగా అద్భుతంగా ఉండి నాలుగు మాటలు చెప్పి దేవుని మాటలు మాట్లాడి గొప్పగా మాట్లాడమను, వాడి మాటలు ఆలకిస్తారు. వాడు అబద్ధం చెప్పినా ఆలకిస్తారు.
మరి
కారణం ఏంటి?
నువ్వు చెప్పిన రూట్కే వస్తాను
కారణం ఏంటి? నీ వెనక మాటలో ఉన్న దాన్ని బట్టి ఆలకిస్తారు.
అయ్యగారు. నేను చెప్పేది నువ్వు చెప్పిన రూట్కే వస్తానా. మరి శాలేం రాజు మీరు ప్రార్థనకి వెళ్తున్నారు కదా, పేటలో మంచి దైవజనుడు, గొప్పవాడు, మంచి సేవకుడు, వేల మందిని లక్షల మందిని నడిపిస్తున్నాడు.
అవును,
మరి ఆయన దగ్గర ఏమీ లేదు కదా. లేనప్పుడు మరి ఎలా ఇంతమందిని సమకూర్చగలిగాడు?
ఏమీ లేదని ఎవరన్నారు?
ఒకప్పుడు
ఒకప్పుడు
పరిస్థితి ఏంది ఆయనది?
లేదా
ఇంటికి అద్దె కట్టుకోవటానికి లేదు, పాలు పోసుకొని పాలు అమ్ముకొని బ్రతకాలా, లేదా ఇంట్లో అందరూ చచ్చిపోవాలని నిర్ణయించుకున్నారు.
ఇంటికి కాదు, అసలు అది ఉండటానికే లేదు. అవును,
మరి ఈరోజు అంత గొప్పగా ఎలా ఎదిగాడు?
ఆయాల గుర్తెరిగారా?
ఎవరు?
ఆయాల శాలం రాజు గారు అంటే ఎవరనేది తెలుసుకోగలిగారా?
దేవుడు గుర్తెరగాల, దేవుడు గుర్తెరగాల.
ఆయాల ఒక్కలా తెలుసా?
దేవుడిని నమ్ముకున్నాడు, దేవుని కోసం సేవ కోసం బ్రతికాడు గనక ఈరోజు దేవుడు హెచ్చించాడు. మనుషులు హెచ్చిస్తే ఆయన ఆ స్థాయికి రాలా.
దేవుడు వెచ్చించాడు, దేవుడు వెచ్చించి దేవుడు గుర్తించాడు, ఇవాళ స్థాయికి వచ్చింది.
మరి దేవుణ్ణి చూసుకోవాలి కానీ ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడైనా సరే ఆయన దేవుని వైపు చూస్తేనే నిలబడతాడు.
జనం ఏం చేశారు?
దేవుని వైపు చూడకుండా ఇంతమంది జనాలు ఉన్నారు ఇవన్నీ చూసుకున్నాడు అనుకో పడిపోతారు.
ఎవరైనా అంటే దేవుని వైపు చూడకుండా జనం వైపు చూసుకుంటే ఎవరైనా అంటే
మరి దేవుణ్ణి వదిలిపెట్టి నువ్వు అయ్యుంటేనే ఇయ్యుంటేనే అంటే మరి ఆ రోజు శాలేం రాజు దగ్గర ఏముండే? ఏమి లేవు. అయినా ఈ రోజు నిలబడ్డాడా లేదా? దేన్ని బట్టి? దేవుణ్ణి బట్టే కదా.
ఆ యాల ఏమీ లేదు. కానీ ఇవాళ కూడా ఆయన మతిక ఉన్నది ఆయనకుంది, ఆయన నియమం ఆయనకుంది. కానీ ఇవాళ కూడా ఆయన దూషించే వాళ్ళు 10 మంది ఉండరు.
ఉంటారు, లేకుండా ఎట్టుంటారు?
ఏంటి
ఆయన కాదు, ఆయనకంటే పెద్ద దైవజనులను దూషిస్తారు, చెడ్డ మాటలు పలుకుతారు. లోకంలో ఉన్న అధికారులు సీఎంనైనా పిఎంనైనా ఎవరినైనా తిట్టేవాళ్ళని తిడతానే ఉంటారు, వ్యతిరేకులు ఉంటానే ఉంటారు. యేసుక్రీస్తుకు లేరా వ్యతిరేకులు?
ఎందుకు నేనంటే
మరి ఆయన ఎంత గొప్పవాడు, ఆయన తిట్టేవాళ్ళు ఎంతమంది, ఆయన దూషించేవాళ్ళు ఎంతమంది?
ఇప్పుడు ఒక చిన్న మాట, ఆయనైనా కావచ్చు, నువ్వు ఆయన అంటే నాకు పెద్ద గౌరవం. నేను అసలు ఆయన మాట అంటే నాకు అసలు ఆయన మాట
ఎవరా ఎవరు ఆయన?
గారు ఆయన అప్పుడున్న పరిస్థితిలో ఇవాళ ఏమి లేని పరిస్థితి కాబట్టి ఇవాళ ఆయన్ని కాడకు వచ్చి గుర్తించే వాళ్ళు ఉన్నారా?
ఆయన దేవుని కోసం నిలబడ్డాడు, దేవుడు ఆయన హెచ్చించాడు. అంటే దేవుణ్ణి బట్టి వచ్చిందా, జనాలను బట్టి వచ్చిందా ఆయనకి ఈరోజు ఆ స్థాయి?
దేవుని బట్టే వచ్చింది
మరి దేవుడు అంటే దేవుణ్ణి కాకుండా నువ్వు ఇవాళ ఆయన ఉన్న స్థితిని బట్టి వీళ్ళందరూ వచ్చారు, ఇవాళ ఉన్న స్థితిని బట్టి వీళ్ళందరూ గుర్తించారు, ఇది చెప్తావేంది మనుషులది?
అని కాదా అని అంటలేదు జనం. దేవుని బట్టి వచ్చిందని అంటున్నారా?
జనాలు అంటారు, వాక్యాన్ని బట్టి చెప్పు నువ్వు.
దేవుని బట్టి వచ్చిందని అంటున్నారా జనము? జనము దేవుని బట్టి వచ్చింది అని అంటున్నారా?
మరి దేవుని బట్టి వచ్చిందని అంటున్నారు.
అంటున్నారా?
మరి దేవుని బట్టే వచ్చింది కదా.
దేవుని బట్టి వచ్చిందని ఎవరు అన్నారు? చూపి ఒక్కరినన్నా అనుమానం. దేవుని బట్టి వచ్చిందని జనం ఇచ్చే వచ్చిందని అంటున్నారు.
ఎవరన్నారు?
ఏంది అంకులు?
జనం ఇచ్చే వచ్చింది అంటున్నారు. ఒక్కడ కూడా అనుమానం.
జనాన్ని బట్టి కాదు వచ్చింది, ఆయన దేవుని కోసం బ్రతికాడు, దేవుని సేవ చేస్తున్నాడు గనక దేవుడు అతన్ని ఆ స్థాయిలో హెచ్చించాడని చెప్పి చెప్పుకుంటున్నారు.
అదిగో
ఒకప్పుడు ఏమి లేనోడు ఈరోజు ఆ స్థాయిలో ఉన్నాడంటే ఎందుకున్నాడంటే దేవుని సేవ చేస్తున్నాడు, అనేకులకు సాయం చేస్తున్నాడు, దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి కనుక ఈరోజు ఆ స్థాయిలో ఉన్నాడని చెప్పుకుంటున్నారు.
ఏదైనా దేవుని బట్టి వచ్చిందనే మాట అనేది ఇప్పుడు ఆ దేవుని బట్టి ఎట్లా వచ్చిందని ఏమనుకున్నారు? ఏది మంచిగా చెప్పుకున్నారా చెడుగా చెప్పుకున్నారు అనేది
మంచిగానే చెప్పుకుంటున్నారు. దేవుడు ఇచ్చాడు, దేవుడు ఈ బట్టే ఆయన ఈరోజు ఆ స్థాయిలో ఉన్నాడు అని
దానిలో కొంతమంది చెప్పుకునేది, కొంతమంది చెప్పుకోండి, కొంతమంది ఆయనకి ఇప్పుడు కూడా వ్యతిరేకులు పద్దె మంది ఉండరు.
ఉంటారు
అది
ఉంటారు. వ్యసనపరులు ఎందుకు ఉండరు? నాలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు.
యోసేపు నమ్మకమైన మనిషి వ్యర్థము. ఈ రోజులు పెట్టి నువ్వు నీతిగా ప్రార్థన చేసి కావచ్చు, లేకపోతే నువ్వు ఎంత ఇదిగా ఉండు, నీకు విలువ రావాలంటే వెనకమారలో ఉన్న దానికి విలువిస్తున్నారు తప్ప నీ రోజులు పోయినాయి.
ఆ విలువ ఎంతసేపు ఉంటుందనా అన్నా?
నీ నీతి కానీ ఒకటి నీ మధ్యలో ఉండాలి ఏంటంటే నీ గొప్పతనం నీ మధ్యకి నువ్వు ఉండాలి.
నువ్వు
నాకు వీళ్ళందరితో అనవసరం, నా దేవుడు గుర్తించే చాలు, వీళ్ళందరితో నాకు అనవసరం, దేవుడు గుర్తించే చాలు అనుకున్నావు అంతే.
వీళ్ళందరితో అనవసరం అని నేను అనలేదే. ఆహా, వీళ్ళందరితో అనవసరం అని నేను అనలేదే. వాళ్ళందరికీ సేవ చేస్తేనే పరలోకం వచ్చేది, ఆ సంగతి గుర్తించట్లా. వాళ్ళందరికీ సేవ చేస్తేనన్నా ఆయన పరలోకం ఇచ్చేది.
సరే, నీకున్న నేను కూడా నేర్చుకోగలిగాను.
ఏమి నేర్చుకున్నావు?
అదే ఇప్పుడు ఏ విధంగా అనేది చెప్పింది నేను చెప్పేదాన్ని బట్టి నాకు అర్థమైంది.
ఏమి నేర్చుకున్నావు చెప్పు. ఇంతకుముందే చాలా నేర్చుకున్నాను నీతో ఫోన్ ఇంతకుముందు ఏమన్నావు?
అయ్యా
నీతో ఫోన్ మాట్లాడటం వల్ల ఈ 2-3 నెలల్లో చాలా విషయాలు నేర్చుకున్నాను, ఎక్కడ ఎలా మాట్లాడాలో నేర్చుకున్నాను, చాలా సంగతులు నేర్చుకున్నాను అన్నావు. మరి ఇప్పుడేమి నేర్చుకున్నావు చెప్పు?
అదే దేవుని గురించి, దేవుని గురించి అబ్బాయి.
దేవుని గురించి నేర్చుకో, దేవుని గురించి ఆలోచించు. లోక మనుషులు ఈరోజు పొగుడుతారు, రేపేమో పొడుస్తారు. నీకంత ఆరోగ్యం బాగుండి నువ్వు సంపాదించి నువ్వు అన్నీ ఇచ్చేటప్పుడు భార్య అయినా పిల్లలైనా సమాజమైనా అందరూ నిన్ను గౌరవిస్తారు, ప్రేమిస్తారు. నువ్వు ఇవ్వని రోజు, నీ శరీరం నీకు సహకరించని రోజు, నువ్వు మంచంలో ఉన్న రోజు నీకెవ్వరూ ఎటువంటి సహాయం చేయరు, కొద్దిసేపే ఉంటారు.
ఆ సాయం చేయాలన్నది ఏముంటే సాయం చేస్తారు మనకి.
చచ్చిపోయిన తరువాత కూడా నీకు సాయం చేయాలన్నా, బ్రతికుండగా నిన్ను పోషించాలన్నా, బ్రతికించాలన్నా దేవుడే దిక్కు.
సరే పాలు వచ్చి నాకు చూస్తుంది, నీతో మాట్లాడి మాకు చాలా వండి కానీ చూస్తున్నావు.